నమస్కారం అండి. మీకు ఒక మంచి విషయాన్ని తెలియచేయాలని ఈ వీడియో చేశానండి. మన ప్రముఖ గురువులు అయినటువంటి ప్రకృతి వనం ప్రసాద్ గారు ఒక మంచి విషయాన్ని మనకు తెలియచేశారండి. వర్షపు నీటిని సేకరించుకొని దాన్ని స్టోర్ చేసుకుని ట్యాంకులలో వాటిని సంవత్సరం అంతా నీటిని ఎలా తాగాలి అనే వీడియోస్ చేశారండి. అవి చూసినప్పటి నుంచి నాకు అలా చేయడం అంటే చాలా ఇష్టం. కానీ బడ్జెట్ పరంగా నేను సరితూగలేను కాబట్టి నా ఆశ నిరాశగానే మిగిలిపోయింది. నా మొదటి మెట్టుగా మాకు కాకినాడలో వర్షం వచ్చిందండి. రోహిణి కార్తె రోజు వర్షం పడింది. ఇప్పటివరకు చుట్టుపక్కల వర్షాలు కురుస్తున్నాయంట, కానీ మాకైతే కురవటం లేదండి. అయితే నేను ఆరు బయట చైర్స్ వేసుకొని హైట్గా అందులో వెడల్పాటి పళ్ళాలు పట్టుకుని నీటిని సేకరించుకున్నానండి. ఒక పది లీటర్ల వరకు నీరు సేకరించుకున్నాను. అయితే మాకు పవర్ కట్ మూల బకెట్లు చీకటిగా ఉండడం వల్ల కనిపించలేదండి. ఈ వాటర్ మేము డైరెక్ట్ తాగేసాం, చాలా రుచిగా ఉన్నాయండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు బిస్లరీ వాటర్ బాటిల్ కొనుక్కుంటాం చూసారా, అంతకన్నా రుచికరంగా ఉన్నాయి. ఇందులో పూర్తి మినరల్స్ ఉంటాయి. అయితే వీడియో చేయాలనిపించిందండి. అప్పటికే నేను నీళ్ళు తాగేయటం వల్ల లాస్ట్కి వచ్చేసి అయినా మీకు చూపిస్తున్నాను. మీరెవరైనా ఇలాగే నీటిని సేకరించుకుని తాగుతారా? మా చిన్నప్పుడు చెప్పేవారు వర్షపు నీరుని సేకరించుకుని తాగుతాము అని అనేవారు. ఎప్పుడైనా ట్రై చేసాము వాళ్ళం, కానీ సూర్యుడి నుంచి వచ్చిన నీళ్ళు కర్రుగా ఉండటం వల్ల అవి తాగడానికి బాగుండేవి కాదు. అయితే ఇప్పుడు అవకాశం కుదిరింది కాబట్టి నేను ఈ నీటిని సేకరించి తాగానండి. మీరు ఎవరైనా సేకరించి తాగినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయగలరు.